అంటే చెప్పు, ఎందుకు నా తలకాయ తింటున్నావు?
చెప్పరా?
నీకెందుకురా పిచ్చి పుడక, నేను చెప్పానంటే చెప్పను. వీడేంటి పాటలతో నా ఫ్లర్ట్ చేస్తున్నాడు? ఒరే ఆపరా, ఒరే ఆగరా, దొంగ సచ్చినాడు ఆపరా.
నీ చిరునవ్వు.
అమ్మయ్య ఆపేశాడు యాదవ.
ఏంటి అట్ట చూస్తున్నా?
నేనేమి ఇంకా చూడట్లేదురా, నువ్వేరా పదే పదే నన్నే చూస్తా ఉన్నావు.
ఏ దెయ్యం నన్ను ఇష్టపడుతుంది అనుకుంటా.
నీతో లవ్ ఏంట్రా పిచ్చినాయలా?
ఇంకేంటి మరి?
తిడుతుంటే ఇంకేంట్రా అంటావేంట్రా ఎర్రి పుల్క.
ఇప్పుడు బేసిక్ గా ఏంటంటే
చెప్పు చెప్పు, ఏం చెప్తా చెప్పురా.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
దెయ్యాలు దెయ్యానికి ప్రపోజ్ చేస్తే ఎలా ఉండదు మీకు చూపిస్తాను.
అమ్మాయిలకే సెక్యూరిటీ లేదనుకున్నాను రా, ఇప్పుడు దయ్యాలకు కూడానా? ఛ, ఏం కర్మరా ఇది.
ఇప్పుడు నీ పేరు దెయ్యం అనుకుంటున్నారు అందరూ, కానీ నీ పేరు దెయ్యం కాదు.
ఒరే నా పేరు దయ్యమేరా గాడిద.
నీ పేరు ఒక అప్సరస కదా.
అప్సరాస్ ఏంట్రా తింగర్నాయలా?
అప్సరస.
చెప్పు తగలడు.
నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టమా?
ఇష్టమైతే ఏం చేస్తావరా, పెళ్లి చేసుకుంటావా? ఆ ఎక్స్ప్రెషన్ ఏంట్రా బురదల పందిలాగా ఎదవా? ఏదైనా మాట్లాడదావురా ఎదవా. అలా గమ్మునుంటావేంట్రా? హలో, ఏదో డిటెక్టివ్ లాగా ఆలోచిస్తున్నావే, మాట్లాడదావు.
నా బాధ నువ్వే కదా.
మరి మాట్లాడమంటే నువ్వే నా బాధ అంటావేంట్రా?
ఇప్పుడు అమ్మాయిని చూస్తే పడట్లేదు, అబ్బాయిని చూస్తే.